అందరికీ నమస్కారం. ఈ భారతదేశంలో బహుళ జాతులు, బహుళ మతాలు, బహుళ కులాలు ఉండే ఈ భారతదేశం. ఈ భారతదేశానికి ఒకప్పుడు సంస్కృతంలో సింధు అని కూడా పిలిచేవాళ్ళు. కాలక్రమేణా అది హిందూ దేశంగా మారింది. నేను ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, ఈ భారతదేశంలో అనేక కులాలు, అనేక మతాలు నివసించే ఈ మొత్తం ప్రపంచంలోనే ఒక ముఖ్యమైన దేశం మన భారతదేశం. నిన్నటి రోజున కూడేరు దగ్గర జరిగిన సంఘటన చాలా శోచనీయం. మన అనంతపురం కోర్టు రోడ్లో ఉండే చర్చికి సంబంధించి, ఏం పేరు అది? గాస్పల్ అసెంబ్లీ హాల్కి సంబంధించిన వాళ్ళు ప్రతి నెల, ప్రతి నెల వాళ్ళు కొన్ని గ్రామాలను ఎన్నుకొని ఆ గ్రామాలలో వెళ్ళి, అదే వ్యాన్లో వాళ్ళు, నిన్న మనం చూసినాం ఆ వ్యాను, అదే వ్యాన్లో వెళ్ళి ఒక సువార్తని ప్రకటించి, అక్కడ ఎవరైనా క్రైస్తవ మతానికి సంబంధించిన వాళ్ళు వచ్చి వీళ్ళని కలిసి ప్రార్థన చేయించుకోవడము, వీళ్ళు ఇచ్చే బైబిల్ కానీ ఇవన్నీ తీసుకోవడము, అది క్రమంగా జరిగేదే. ఈరోజు కొత్తగా జరగడం లేదు. కొన్ని కొన్ని సంవత్సరాలుగా జరుగుతున్న పద్ధతి అది. నిన్నటి రోజు జరిగిన విషయము ఖచ్చితంగా ఈ ప్రభుత్వ పెద్దలు కానీ, హోమ్ మినిస్టర్ కానీ ఆలోచించాలి. మీకు అక్కడ వాళ్ళు వచ్చినప్పుడు మీ సంబంధించి ఏదన్నా ప్రోగ్రాం జరుగుతా అంటే వెళ్ళిపోండి అని చెప్పి సున్నితంగా చెప్పి పంపించేయచ్చు. అలా చేయకుండా వాళ్ళ మీద దాడి చేయడం ఏమి? అంటే ఈ భారతదేశంలో, ఈ అనంతపురం జిల్లాలో క్రైస్తవులు ఉండేదానికి హక్కు లేదా? మీరు వెళ్ళిపోండి అని చెప్తే వాళ్ళు వెళ్ళిపోయేదానికి కూడా వాళ్ళు రెడీ అయ్యారు. వెళ్ళిపోయే వాళ్ళకి ఆ ఊర్లోనే అటాక్ చేసినారు. తర్వాత ఊరు బయటకు వచ్చినాక అటాక్ చేసినారు. దాదాపు మళ్ళీ 3 కిలోమీటర్లు వాళ్ళు ప్రయాణం చేసి ఆ వెహికల్స్‌కు లైట్లు, అద్దాలన్నీ పగిలిపోతే మొబైల్ లైట్లతో వేసుకొని ఆ వెహికల్ వెళ్ళేటప్పుడు మళ్ళీ 3 కిలోమీటర్లు వెంబడించి మళ్ళీ జీప్లో వచ్చి మళ్ళీ దాని మీద అటాక్ చేసినారు. అంటే మీ ఉద్దేశము వాళ్ళు క్రైస్తవ మతాన్ని ప్రోత్సహిస్తున్నారని వాళ్ళని అటాక్ చేయాలనుకున్నారా? లేకపోతే మీరు వాళ్ళు చేసింది తప్పు అనిపించినప్పుడు మీరు ఖచ్చితంగా వాళ్ళు మీరు కంప్లైంట్ చేయండి. కానీ వాళ్ళు ఎటువంటి మత ప్రచారం చేయలేదు, మత మార్పిడులు చేయలేదు. వాళ్ళ ఆ చర్చిలో జరిగే ఒక కార్యక్రమం భాగంలోనే ఆ గ్రామానికి వెళ్ళడం జరిగింది. ఈరోజు చూస్తే, పోలీసు వాళ్ళు చూస్తే ప్రతి ఒక్కరు ఆ వీడియోలో కనిపిస్తున్నారు. ఎవరు అటాక్ చేసినారు, ఏం చేసినారు అనేది వాళ్ళ వాయిస్తో సహా ఉంది దాంట్లో. ఎటువంటి సెక్షన్లు పెట్టాలయ్యా? స్టేషన్ బెయిల్కి సంబంధించిన సెక్షన్లన్నీ పెడతారా? అంటే మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
నేను ఒకటే చెప్తున్నాను, చంద్రబాబు నాయుడు గారికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి సనాతన ధర్మం పవన్ కళ్యాణ్ గారికి, హోమ్ మినిస్టర్ గారికి, ఇప్పుడైనా మీరు ఖచ్చితంగా వాళ్ళ మీద చట్టపరమైన యాక్షన్ తీసుకోండి. క్రైస్తవులనే కాదు, క్రైస్తవులు కానీ, ముస్లిమ్స్లు కానీ, హిందువులు కానీ, భారతదేశంలో నివసించే ప్రతి ఒక్కరిని కూడా మీరు రక్షణ కల్పించాల్సిన అవసరం ఉందని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. Thank you.
Follow చేయొచ్చు కదా అండి, ప్లీజ్. ఫాలో చేయొచ్చు కదా అండి, ప్లీజ్.
అందరికీ నమస్కారం. మీరు వీడియో చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మా సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు సపోర్ట్ చేయండి.